పాయకరావుపేట నియోజకవర్గ స్థానిక శాసనసభ మండలం యందు ప్రధాన కార్యాలయం ప్రారంభోత్సవానికి ఇచ్చేస్తున్నారు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు, అభిమానులు, నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా ఘనస్వాగతం పలుకుతారని ఆశిస్తున్నాం. ఆల్రెడీ మేడం గారు చాలా దగ్గరలోకి వచ్చి ఉన్నారండి. దయచేసి అందరూ కూడా.
ముందు గుర్తుకొచ్చే పేరే మన అనితమ్మ. మన అనితమ్మ గారి చేత్తో మన పాయకరావుపేటలో నూతన కార్యాలయం ఓపెనింగ్ కి ఇచ్చేసిన అధికార ప్రతినిధులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు. కూటమి నాయకులు
దయచేసి సహకరించండి, తోసేయకండి ఎవరిని. దయచేసి
దయచేసి కార్యాలయం ఓపెనింగ్ కి ఇచ్చేసిన అధికార ప్రతినిధులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు. కూటమి నాయకులు
దయచేసి సహకరించండి, తోసేయకండి ఎవరిని. దయచేసి
దయచేసి అందరూ కూడా తోసుకోవద్దు.
మన పాయకరావుపేట నూతన కార్యాలయం ప్రారంభోత్సవానికి ఇచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులందరికీ.
పాయకరావుపేట నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకి, అదేవిధంగా ఎన్డీఏ కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. ఈ రోజు పాయకరావుపేట మండలం అదేవిధంగా టౌన్ కలిపి ఈరోజు ఒక నూతన కార్యాలయాన్ని ఈరోజు ప్రారంభించుకోవడం అనేది చాలా శుభపరిణామం కింద భావించాలి. దీనికి సహకరించిన ప్రతి ఒక్క తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా నేను పేరు పేరున ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. ఈ రోజు ఈ కార్యక్రమంలో నాతో పాటు ఇచ్చేసిన మన జనసేన ఇన్ఛార్జ్ గడ్డం బుజ్జి గారికి, అదేవిధంగా పెద్దలు తోట నగేష్ గారికి, అదేవిధంగా శుభపరిణామం కింద భావించాలి. ఎందుకంటే మీ అందరి సహాయ సహకారాలతో, మీ అందరి ఆశీర్వాదంతో, మీ అందరూ నన్ను సొంత తోబుట్టువులా ఆలోచన చేసుకొని మొన్న 2024 ఎలక్షన్స్ లో ఈ పాయకరావుపేట చరిత్రలోనే ఎప్పుడూ లేనంతగా 44,000 మెజార్టీ ఇచ్చి నన్ను ఆశీర్వదించడమే కాకుండా ఈ పాయకరావుపేట నియోజకవర్గం ఎప్పటి నుంచో కల ఒక మంత్రి పదవి, ఆ మంత్రి పదవి కూడా మీ అందరి ఆశీర్వాదంతో గౌరవ చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారి ఆధ్వర్యంలో, నారా లోకేష్ గారి సహాయ సహకారాలతో ఒక హోంశాఖకి ఈరోజు నన్ను మంత్రిని చేయడం కరెక్ట్ గా రేపటికి సంవత్సరం పూర్తి కానుంది. ఈ రోజు తిరిగి మీ అందరి మధ్యలో ఉండి ఇలా మాట్లాడుకోవడం అనేది నిజంగా నా పూర్వజన్మ సుకృతం, నా అదృష్టంగా నేను భావిస్తున్నా. ఎప్పుడూ కూడా పాయకరావుపేట నియోజకవర్గం అభివృద్ధి పదంలో ముందుంటుంది అని సంగతి చెప్పడానికి మీరందరూ కూడా సహాయ సహకారాలు అందించడం. సుమారుగా ఈ సంవత్సర కాలంలో చూసుకున్న దగ్గర దగ్గర ఎన్ఆర్జీఎస్ కి సంబంధించి 150 కోట్ల రూపాయలు పెట్టి రోడ్లు వేయించుకున్నాం, డ్రైన్స్ వేయించుకున్నాం. అదేవిధంగా ఎప్పటి నుంచో పెండింగ్ ఉండిపోయిన పొందూరు బ్రిడ్జ్ కి సుమారుగా 5 కోట్ల రూపాయలు తీసుకొచ్చుకొని మళ్ళీ పనులు ప్రారంభించుకున్నాం. మన ఎంపీ గారి సహాయ సహకారాలతో జల్లూరు బ్రిడ్జ్ ను కూడా పూర్తి చేసుకుని ఈ రోజు దాని కార్యకలాపాలు చూసుకుంటున్నాం. ఇందాకే నేను అక్కడ ఎరకయ్య గారు గడ్డపాలెం వెళ్ళా. అప్పుడు నేను ఎమ్మెల్యేగా ఉండేటప్పుడు రోడ్డు వేశారు. లాస్ట్ 5 సంవత్సరాలు పట్టించుకోక రోడ్డు పాడైపోతే మళ్ళా ఇప్పుడు ఆ రోడ్డు వేయించుకునే పరిస్థితి కనిపిస్తా ఉంది. గుడిపూడికి ఒక రోడ్డు, అమలాపురంకి సంబంధించి ఒక రోడ్డు, ఇవన్నీ కాకుండా ఈ రోజు సంక్షేమ కార్యక్రమాలు పెన్షన్ ఇవ్వడం కానీ, నియోజకవర్గంలో రూరల్ నియోజకవర్గం అయినప్పటికీ కూడా ఒక అన్నా క్యాంటీన్ కూడా సుమారుగా 60 లక్షల రూపాయలు పెట్టి అన్నా క్యాంటీన్ కూడా పాయకరావుపేటలో కట్టుకోబోతున్నాం. ఇంకా మీ అందరూ కూడా నాకు ఒకసారి చాలా మంది పాయకరావుపేట టౌన్ కి సంబంధించి డబుల్ రోడ్డు గురించి చాలా మంది అడుగుతున్నారు. డబుల్ రోడ్డుకి సంబంధించి 4 కోట్ల రూపాయలు మళ్ళీ ఎస్టిమేషన్ వేసి విత్ ఇన్ 1 మంత్ లో ఆ రోడ్డు కూడా స్టార్ట్ చేస్తారని మీ అందరి ముందు ఈ రకంగా మీ అందరికీ కూడా ప్రమాణం చేస్తున్నాం. పంచాయతీరాజ్ రోడ్లు వేయించుకుంటున్నాం, ఆర్ఎంబి రోడ్లు వేయించుకుంటున్నాం, గుంటలు పడిపోయిన రోడ్లన్నీ కూడా పూర్తించుకున్నాం. చాలా మంది ఏమంటారంటే చంద్రబాబు నాయుడు గారు ఏం చేస్తున్నారు, ఏం చేస్తున్నారు మాట్లాడుతున్నారు. ఈ రోజు ఈ సంవత్సర కాలంలో ఒక మన పాయకరావుపేట నియోజకవర్గంలోనే చూసుకుంటే దగ్గర దగ్గర అన్ని కలుపుకొని సంక్షేమం అభివృద్ధి అన్ని కలుపుకొని 400 కోట్ల రూపాయల పైగా ఈ రోజు సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నామని చెప్పడానికి నిజంగా మనం గర్వపడాలి. ఎందుకంటే లక్షల కోట్ల అప్పుల్లో మునిగిపోయిన తర్వాత మనం ఈ రోజు అధికారంలోకి వచ్చిన తర్వాత జీతాలు ఇవ్వలేని పరిస్థితులు అయినప్పటికీ కూడా విజన్ నాయకుడిగా గౌరవ చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ఆలోచన చేసుకుని ప్రతి ఒక్కటి కూడా అభివృద్ధి, సంక్షేమం రెండు కూడా ఒకేలా తీసుకెళ్తున్నారు. ఈ రోజు పాయకరావుపేటకి నియోజకవర్గానికి వచ్చిన మహర్దశ మీ అందరి సహాయ సహకారంతో నక్కపల్లి మండలంలో ఆ రోజు ల్యాండ్ ఎక్విజిషన్ చేశారు. ఆ ల్యాండ్ ఎక్విజిషన్ చేసిన తర్వాత ఈ రోజు వరకు కూడా ఎక్కడ కూడా ఒక తట్టి ఇసుక వేసిన పాపాన్ని పోలే. మళ్ళా మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత బల్క్ డ్రగ్ పార్క్ అని ఈ రోజు మనందరం కూడా తయారు చేసుకుంటున్నాం. సుమారుగా కొన్ని వందల కంపెనీలు అక్కడ రాబోతున్నాయి. అన్నిటికీ మించి రాష్ట్రంలోనే తొలిసారిగా ఆర్సెలర్ మిట్టల్ ఈ రోజు ఒక స్టీల్ ఫ్యాక్టరీ కూడా మన దగ్గరికి రాబోతుంది. దీంతో పాటు ఒక క్యాప్టివ్ పోర్ట్ రాబోతుంది. అగ్ని అనుకూలిస్తే భోగాపురానికి రాజమండ్రికి మధ్యలో ఒక ఎయిర్పోర్ట్, అది కూడా పాయకరావుపేటలోనే ఆ ఎయిర్పోర్ట్ వచ్చే పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. అంటే ఒక పాయకరావుపేట రేపు పొద్దున్న ఎలా ఉంటుందంటే వైజాగ్ సిటీ తలపించినట్టుగా పాయకరావుపేట నియోజకవర్గం రాబోతుంది. దీనికి పూర్తి సహాయ సహకారాలు అందిస్తున్న మన గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, నారా లోకేష్ గారికి, అతి ముఖ్యంగా ప్రధానమంత్రి గారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకోవాలి. ఇంకొకటి నా ఆశ, నా కోరిక, మీ అందరూ సహకరిస్తారని కూడా నేను అభిలాషిస్తున్నా. ఎందుకంటే ఇక్కడ ఒక టాయ్ పార్క్ కనుక వస్తే సుమారుగా 25,000 మంది మహిళలకి ఉపాధి కల్పించబోయే పరిస్థితి టాయ్ పార్క్ రావాలి. ఆ టాయ్ పార్క్ రావడానికి కూడా ఈ రోజుకి కూడా గౌరవ మన ప్రభుత్వం అంతా కూడా ముందుకెళ్తుంది. దానికి ఇక్కడ ఉన్న మన ప్రజలు కూడా సహాయ సహకారాలు అందించాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నా.